ఈర్షా దివస్ అనేది ఒక చరిత్రాత్మకమైన రోజు ఖమ్మాన్ని కూడా చరిత్రాత్మకమైన రోజు ఖమ్మంలో వ్యక్తుల ఉద్యమ కార్యక్రమంలో పాల్గొన్నారు కానీ పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొనలే పెద్ద ఎత్తున రాజకీయ పార్టీలు పాల్గొనలే కానీ చరిత్ర పుటలో రెక్కించుకోవాల్సి వస్తే ఖమ్మాన్ని తీసివేయలేని పరిస్థితి కూడా వచ్చింది ఎందుకోసం అంటే కేసీఆర్ గారిని అరెస్ట్ చేసి తీసుకొచ్చి ఖమ్మంలో పెట్టడం జైల్లో పెట్టడం తర్వాత హాస్పిటల్ తీసుకురావడం ఇక్కడ వైబ్రేషన్ తిరగబడిన తీరు మద్దతు ఇచ్చిన తీరు ఇది కూడా భద్రత కాదు ఖమ్మంలో కూడా అగ్ని బుతాంది ఇక ఖమ్మంలో ఉంచడానికి వీలేదని నిమ్స్కి వేగంగా తరలించారు అంటే తెలంగాణ రాష్ట్ర సాధనలో మర్చిపోలేని ఒక పుటని ఒక చరిత్రని మనం ఖమ్మం కూడా ఇచ్చినట్లయింది అందుకనే ఈరోజు దీక్షా దివస్ అనేది ఖమ్మంలో ఒక వైబ్రేషన్ ఒక ఉత్తేజం బలమైన ఆకాంక్ష నె నెరవేర్చిన సుదినాన్ని మనం ఖచ్చితంగా ఇక్కడ జరుపుకోవాలనుకున్నాం అద్భుతంగా ఈ యొక్క వేదిక ఏర్పాట్లు కానీ భోజన ఏర్పాట్లు కానీ మన నేతలు కూడా చేశారు నాయకుడు ఎంత కీలకం అనుకుంటున్నారు కుటుంబ సభ్యుడు ఒక కుటుంబానికి విజయం ఎంత పతాక శీర్షికలోకి తీసుకెళ్తుందో కుటుంబ ముఖ్యుడు ఒక పెద్ద కనుక ఉంటే ఆ కుటుంబం చరిత్ర పూటలో ఎలా నిలిచిపోతుందో ఈ రాష్ట్రానికి తెలంగాణ ఉద్యమానికి కేసీఆర్ అలాంటి వాడు మనం చూసాం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో బ్రహ్మాండంగా ఉద్యమం లేచింది నాడు టీవీలు లేవు సెల్ ఫోన్లు లేవు ఫోన్లు లేవు బస్సులు సరిగా లేవు ట్రాన్స్పోర్టేషన్ లేదు పేపర్లు సరిగ్గా చదవపోయేది కానీ లక్షలాది మంది ప్రజలు మొత్తం ఉత్తేజితులై ఒక్క తాడి మీదకి వచ్చి బ్రహ్మాండంగా ఉద్యమం తెలంగాణ కోసం చేశారు ఊచకోత కోసారు ఎంతమంది విద్యార్థి నాయకుల్ని పోలీసులు తుపాకులతో కాల్చి చంపారు తర్వాత ఎన్నికలు వచ్చాయి డెబ్బై ఎక్కడలో టీపీఎస్ పదకొండు మంది పార్లమెంట్ సభ్యులు కూడా గెలిపించారు కానీ నాయకుల్లో నిబద్ధత లేదు పార్టీలు మారారు ఉద్యమాన్ని చేతులెత్తేసారు ప్రజలు ఉవ్వెత్తున లేచినా తూటాలకు బలి అయినా ఎన్నికల్లో ఓట్ల గెలిపించినా ఆ ఉద్యమం భూస్థాపితం అయిపోయింది ఏంటి కారణం నడిపించే నాయకుడు లేకపోవడం నడిపించే నాయకుడి కొరతతో నాడు తెరమరుగైన ఉద్యమం తిరిగి అరవై తొమ్మిది తర్వాత రెండు వేల ఒకటిలో సమైక్య పాలనలో చంద్రబాబు గారి నాయకత్వంలో డిప్యూటీ స్పీకర్ ఉన్న కేసీఆర్ గారు శాసనసభలోనే తెలంగాణ పదాన్ని వాడకూడదని నిషేధించిన రోజుల్లో జై అనే నాయకత్వం బయటికి రాలేని రోజులో ఉద్యమానికి బీజం లేని రోజుల్లో ఉన్నతమైన పదవిని వదిలేసి ఒక బక్క పల్చని వ్యక్తి కుల బలగం లేని వ్యక్తి అర్ధబలం అంగబలం లేని వ్యక్తి సాహసోపేతంగా రాజీనామా చేసి జై తెలంగాణని గుప్పెడు మనుషులని సమకూర్చుకొని భయనమైన తీరును చూస్తే ఈ ఆకాంక్ష నెరవేరుతుందా సాధ్యమేనా ఎవరెవరు పోయేది ఇగో ఇలాంటి వాళ్ళు వీరికి ఏం ఆకాంక్ష ఉండదు రామూర్తి ఊరికే రామూర్తి ఉద్యమకారుడు అంటే మనిషి పులకించిపోతాడు నీకేం అంటే ఏది ఇచ్చినా ఏం లేదని అంటాడు అంటే ఉద్యమకారులు ఏంటంటే ఆ రోజున ప్రారంభించిన వాళ్ళు తెలంగాణ రావాలి తెలంగాణ వస్తుందని కానీ వచ్చినాక ఎమ్మెల్యేలు కావాలని కానీ కార్పొరేషన్ చైర్మన్లు కావాలని కానీ ఈ సోయి ఉన్నగా వాళ్ళు కాదు మొదట్లో బయలుదేరిన వ్యక్తులు ఇండ్లను వదిలేసి కుటుంబాలను వదిలేసి పిల్లల చదువులను వదిలేసి జేవుల పైసలు ఏడ దొర్తక్కడ ఎన్ని ఉద్యమాలు ఎన్ని గటలు రోడ్ల మీద భోజనాలు రోడ్ల మీద కూర్చోడాలు టెంట్లు వేడాలు కేసుల పాలు అవుడు అరెస్ట్ అవుడు పోలీస్ స్టేషన్లో కూర్చోడు తోటి మిత్రులు పది మందిని తీసుకపోతే వాళ్ళ గిద్ద భోజనం పెట్టించాలి వాళ్ళ అరెస్ట్ అయితే వాళ్ళకి బెయిల్ పెట్టించాలి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలి ఉద్యమకారుల బాధ్యత ఎంత ఉండేది అనుకుంటున్నారు సమయం ఇవ్వనంత దాసోహం అయిపోయింది కారిపోయింది ఆర్థికంగా నాశనం అయిపోయాను ఆరోగ్యం ఖరాబ్ అయింది కుటుంబాన్ని పిల్లల్ని చదివించుకోలేని దుస్థితి అలాంటి ఎంతోమంది బిడ్డలు కేసీఆర్ గారికి అండగా ఉండి ఈ గులాబీ కండవ కప్పుకొని కేసీఆర్ గారిని తోస్తా అంటే నేను కేసీఆర్ గారితో అత్యంత సన్నిహితంగా ఉన్నా పొలిటికర మెంబర్గా ఉన్నా అనేక ఈ రాష్ట్రంలో జరిగిన కీలక ఘట్టాల్లో నేను ముఖ్య పాత్రధారిని ఇట్లాంటి మంది నాయకులు పోతుంటే రాజీనామాలు చేసిపోతుంటే అలాంటి ఒత్తిళ్ల నుంచి రెండు వేల నాలుగులో తన చతురత ప్రారంభమైంది కాంగ్రెస్ తోటి ఒప్పందం చేసుకోవడం అనేది కానీ ఆయనే ఈక్వేషన్ కరెక్ట్ అయింది ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు కలిసారు కేంద్రంలో కాంగ్రెస్ వచ్చింది రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చింది కేంద్రంలో మనం అధికారంలో చేరాం రాష్ట్రంలో అధికారంలో చేరాం ఇంకే తెలంగాణ ఊసులేదు ఏక్కడ తెలంగాణ మీరు ఎమ్మెల్యేలు అయింది కదా మీరు మంత్రులు అయింది కదా అది కూర్చోండి సుఖంగా అనుభవించక వెనకే ఎవరు పుట్టిన తెలంగాణ ఆ గవర్నమెంట్ ఆ చెద్దాంతి కరెంటా ఆ యుద్ధాంతి నీళ్ళ ఆ యుద్ధాంతి మీరైతే కాస్త సుఖపడండి అని ఎమ్మెల్యేలుగా గెలిచినాక మంత్రులు అయినాక రాజీనామాలు చేస్తున్నారండీ ఒక కార్పొరేటర్ని చేయమనండి ఒక సర్పంచ్ ఏమనండి ఒక పార్టీ అధ్యక్ష పదవి ఏమనండి గ్రామ పార్టీ అధ్యక్ష పదవికి నేను రాజీనామా చేస్తాను అరే వేదిక మీద వీలకపోతే నేను ఉండాలా పోవాలా అలాంటి రోజుల్లో ఎమ్మెల్యేలుగా రాజీనామా ఇప్పించి పదహారు మంది ఎమ్మెల్యేలను గుంజుకోండి వైఎస్ఆర్ ఖబర్దార్ తెలంగాణ లేదా గుంకోండి అని అన్నాడు మంత్రులతో రాజీనామా ఇప్పించాడు కేసీఆర్ గారు ఎమ్మెల్యేలతో రాజీనామా ఇప్పించాడు తన కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేసి రెండు వేల ఆరులో ఎంపీగా రాజీనామా చేసి చేస్తారా సాధ్యమేనా ఈ రోజుల్లో మీరు వెతకండి ఏ నాయకులు కష్టపడి జీవిత కాలం లాంటి ఎంతోమంది బిడ్డలు కేసీఆర్ గారికి అండగా ఉండి ఈ గులాబీ కండవ కప్పుకొని కేసీఆర్ గారిని తోస్తా అంటే నేను కేసీఆర్ గారితో అత్యంత సన్నిహితంగా ఉన్నా పొలిటిరం మెంబర్గా ఉన్నా అనేక ఈ రాష్ట్రంలో జరిగిన కీలక ఘట్టాల్లో నేను ముఖ్య పాత్రధారిని ఇట్లాంటి మంది నాయకులు పోతుంటే రాజీనామాలు చేసిపోతుంటే అలాంటి ఒత్తిళ్ల నుంచి రెండు వేల నాలుగులో తన చతురత ప్రారంభమైంది కాంగ్రెస్ తోటి ఒప్పందం చేసుకోవడం అనేది కానీ ఆయనే ఈక్వేషన్ కరెక్ట్ అయింది ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు కలిశారు కేంద్రంలో కాంగ్రెస్ వచ్చింది రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చింది కేంద్రంలో మనం అధికారంలో చేద్దాం రాష్ట్రంలో అధికారాలు చేరాం ఇంకా తెలంగాణ ఊసులేదు ఏ ఎక్కడ తెలంగాణ మీరు ఎమ్మెల్యేలు అయింది కదా మీరు మంత్రులు అయినారు కదా మంచి కూర్చోండి సుఖంగా అనుభవించక వెనకే ఎవరు పుట్టిన తెలంగాణ ఆ గవర్నమెంట్ ఆ చదవంతి కరెంటే ఆ ఇద్దాంతి నీళ్ళ ఆ ఇద్దాంతి మీరైతే కాస్త సుఖపడండి అని ఎమ్మెల్యేలుగా గెలిచినాక మంత్రులు అయినాక రాజీనామాలు చేస్తారండీ ఒక కార్పొరేటర్ని చేయమనండి ఒక సర్పంచ్ని చేయమానండి ఓ పార్టీ అధ్యక్ష పదవి చేయమానండి గ్రామ పార్టీ అధ్యక్ష పదవికి నేను రాజీనామా చేస్తాను అరే వేదిక మీద వీలపోతే నేను ఉండాలా పోవాలంటాను అలాంటి రోజుల్లో ఎమ్మెల్యేలుగా రాజీనామా ఇప్పించు పదహారు మంది ఎమ్మెల్యేలను గుంజుకోండి వైఎస్ఆర్ ఖబర్దార్ మూసుకోండి అని అన్నాడు మంత్రులతో రాజీనామా ఇప్పించాడు కేసీఆర్ గారు ఎమ్మెల్యేలతో రాజీనామా ఇప్పించాడు తన కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేసి రెండు వేల ఆరులో ఎంపీగా రాజీనామా చేసి చేస్తారా సాధ్యమేనా ఈ రోజుల్లో మీరు వెతకండి ఏ నాయకులు కష్టపడి జీవితకాలం అంతా కొట్టాడి రాజకీయాలు చేసి సాధించుకున్న పదవికి రాజీనామా చేయాలంటే ఎంత అలల్లాడిపోతారో ఎంత విలవిలలాడతారో మీరు చూడండి కేసీఆర్ గారు తను చేయడమే కాదు తన వాళ్ళని చేయించిందంటే ఎంత సాహసవంతుడు చేశాడు ఈ కాంగ్రెస్ అని తేలిపోయింది ఈ కాంగ్రెస్ ఉన్నంత కల కాదని పది ఏళ్ళు గోసాపుచ్చుకున్నారు రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ మహాకూటమి సమైక్యవాదాన్ని వినిపించే కరడు కట్టిన తెలుగుదేశంతో జై తెలంగాణ అనిపించి ఢిల్లీకి ఉత్తరం ఇప్పించి కన్ను కట్టిన సమైక్యవాదాన్ని వినిపించిన సిపిఎం తోటి కూడా జై తెలంగాణ అనిపించి సిపిఐ తోడు అనిపించి మహాకూటమి ఏర్పరిచి తెలంగాణ రాష్ట్ర సాధనకి ఇది ఒక మార్గం అనుకుంటే ఓడించారు కదా మళ్ళా తెలంగాణ ఇవ్వని అదే కాంగ్రెస్ గెలిపించారు ఏ ఈటెల రాందర్ కుసమే తల ఎడబెట్టుకుంటావు నువ్వు పోటీ చేసిన ఎమ్మెల్యేలు ఎంతమంది నువ్వు ఎంతమంది బుద్ధి లేదు కూర్చోనడు వైఎస్ఆర్ అట్లాంటి వైఎస్ఆర్నే ఈ రాష్ట్రంలో మళ్ళా గెలిపించాడు మా కూటమిని ఓడించాడు మళ్ళీ కేసీఆర్ గారు రోడ్డు మీద పడ్డారు మళ్ళా ఎమ్మెల్యేలతో ఇప్పించాడు మళ్ళీ రెండు వేల పదిలో ఉప ఎన్నికలు మళ్ళా ఉప ఎన్నికలలో ఎంతమంది పదహారు మందిని నిలబెడితే ఎనిమిది మంది ఏది రెండు వేల ఎనిమిదిలో రాజీనామా చేస్తారు సగం పోయినాయి రెండు వేల పదిలో మళ్ళా మనం కూడా గెలవలే ఎన్నిసార్ల రాజీనామాలు ఎన్నిసార్ల ఉప ఎన్నికలు ఎన్నిసార్లు ఈ మెప్పించాలంటే చిన్న విషయమా ఆయన వ్యక్తిత్వాన్ని మాట్లాడడం ఆయన క్యారెక్టర్ మీద మాట్లాడడం ఆయన డబ్బులు ఉద్యమం కోసం అక్కడక్కడ అప్పులు తీసుకుంటే మొత్తం కోట్లాది రూపాయలు కమాయించుకుంటుండని ఆయన సొంత ఇల్లు ఒకటే ఒక్క ఇల్లు హైదరాబాద్ ఆయనకుంది నందినగర్లో ఇప్పుడున్న ఇల్లు దాన్ని నాలుగు సార్లు మాటికే చేసాం మాటికే చేసి ఇంటి ముందు గొడవ చేసే అప్పులోకి మళ్ళీ ఇయ్యడం కేసీఆర్ గారు ఉన్న ఇల్లు లేకపోతే అని మళ్ళా కొంతమంది కలిసి మళ్ళా అప్పు తెచ్చి మళ్ళా ఇల్లు ఇవ్వడం ఈ రకంగా ఆయన చేసిన త్యాగ ఫలం ఎన్ని రాజకీయ పార్టీలు ముప్పై ఒక్క రాజకీయ పార్టీలు ఎక్కని ఢిల్లీలో ఎక్కనమెట్టలేదు దిగనిమెట్టలేదు ఎన్నిసార్లు ఎక్కి ఎక్కి వాళ్ళతో ఉత్తరాలు తీసుకుంటే ఆఖరికి నేను కేసీఆర్ సావో తెలంగాణ వచ్చుడో తేల్చాలని దీక్షాది వసి ఇరవై తొమ్మిదిన ప్రారంభిస్తే డిసెంబర్ తొమ్మిదిన ప్రకటన వచ్చింది వచ్చిన ప్రకటన తర్వాత జరిగిన విషయాలు మీకు తెలుసు కదా ఎంతమంది రాజీనామాలు సెన్సెక్స్ లాగానే ఈ ఇరవై మంది ఎమ్మెల్యేలు రాజీనామా ముప్పై మంది ఎమ్మెల్యేల రాజీనామా యాభై మంది ఎమ్మెల్యేల రాజీనామా డెబ్బై మంది ఎమ్మెల్యేల రాజీనామా మొత్తం రాజీనామాల కార్యక్రమం అమ్మా అని మళ్ళీ మళ్ళా డిసెంబర్ ఇరవై మూడో తారీఖు నాడు తిరుగు ప్రకటన మేము అన్నం డిసెంబర్ తొమ్మిదిన కానీ బాగా వ్యతిరేకత వస్తుంది కనుక హింసాత్మక పరిస్థితులు ఉన్నాయి కనుక లాండ్ ఆర్డర్ ఇష్యూ ఉంది కాబట్టి రాజ్యాంగ సంక్షోభం ఏర్పడుతుంది కాబట్టి మేము పునరాలోచన చేస్తామని మళ్ళీ ప్రకటన